కల్పన ఏలేరు హన్మకొండ నుంచి వచ్చారు. పేగు క్యాన్సరు, లివర్ లివర్లో గెడ్డ, నడుము నొప్పి, పైకి రా తల్లి, మోషన్లో చీము, రక్తం పడుతుంది, కాళ్ళు చేతులు గుంజుడు, నిద్ర రాదు. నువ్వేనా కల్పన? అవునా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావేంటి?
పోయిన వారం వచ్చి
పోయిన వారమా? ఎవరు వచ్చారు? భార్య భర్తలా?
అవును,
చప్పట్లు కొట్టండి. సాతాను ఉంది నీ మీద. పోయిన వారం వచ్చావా?
పోయిన వారం వచ్చిన.
అంటే పోయిన వారం మీకు ఏమన్నా మంచి జరిగిందా? నిజమే చెప్పు, జరగలేదా? జరిగిందా? ఏమన్నా జరిగిందా?
అప్పుడు అన్నం తినకపోయేది, కొంచెం అన్నం తింటున్నా కానీ నొప్పి బాగుంది.
ఓకే, ఇక్కడ ఏముందో నేను చదువుతాను వినండి. కల్పన హనుమకొండ నుంచి వచ్చారు, వేలేరు హనుమకొండ. ప్రేగు క్యాన్సర్ మీకు, ప్రేగు క్యాన్సర్, తర్వాత లివర్లో గెడ్డ. ఇది ఎవడి వల్ల కాదు, ఇది తగ్గించడం కాదని చెప్పేస్తారు డాక్టర్లు.
కాదన్నారు.
నువ్వు ఎంత డబ్బు. నడు నొప్పి, మోక్షంలో చీము, ఇది తగ్గిపోతుంది, రక్తం పడుతుంది, తగ్గిపోతుంది, కాళ్ళు చేతులు గుంజుడు, ఓకే తగ్గిపోతుంది, నిద్ర పట్టదు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇవి డాక్టర్లు బాగు చేసేవి కాదు ఇవి, అర్థమైందా? డాక్టర్లు బాగు చేసేవి కాదు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కల్పన నన్నే చూడు, హల్లెలూయా చూడు. చప్పట్లు కొట్టా, చప్పట్లు కొట్టు. లేగో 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 లేవో లేవు తల్లి, లేగమ్మా, లేగో లేగో. Feel the Holy Spirit. ఆమేన్. లేవండి అమ్మా, లేవండి లేవండి. వాళ్ళు ఏం చెప్తారంటే గర్భసంచి తీసేస్తానంటారు, కానీ గర్భసంచి తీసాక కూడా అదే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఇక్కడ తగ్గిపోతున్నారు. ఆమేన్. పడుకో. Feel the Holy Spirit. చప్పట్లు కొట్టండి. ఆమేన్, ఆమేన్. తల్లి లే లే, చప్పట్లు కొట్టాలి. ఆమేన్, హల్లెలూయా. చూడమ్మా, నన్ను చూడు, అలాగే చూస్తూ ఉండు. ఆమేన్. చేతులు ఇట్లా చాపమ్మా. ఆమేన్. పాపం బ్లడ్ కూడా ఏం లేదు కదా. ఓకే, అన్నం తింటావులే మంచిగా, నీకు రక్తం కూడా ఇచ్చేస్తున్నాను పూర్తిగా. చప్పట్లు కొట్టండి. ఆమేన్, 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 హల్లెలూయా. లేమా లే, చప్పట్లు కొట్టాలి, ఆబోద్దు ఆబోద్దు. గాలి పీల్చు, గాలి పీల్చు. గుండె దడొస్తుందా? లే దడొస్తుందా?
అవును సార్,
ఇప్పుడు చాలా తగ్గిపోయింది తెలుసా? ఏమేమి తగ్గినాయి?
కొంచెం ఇక్కడ నొప్పి తగ్గింది, ఇక్కడ కొంచెం నొప్పి తగ్గి
ఇప్పుడు దాకా ఉంది, ఇక్కడ తగ్గిపోయింది అది.
కొంచెం తగ్గి
ఇక్కడ ఇదైతే ఫ్రీ అయిపోయింది చూసుకో. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. చూడు రా, గొంతులు కూడా నాకు ప్రాబ్లం కనపడుతుంది ఏంటి? గొంతులు ప్రాబ్లం ఉందా?
కొంచెం దగ్గు వస్తుంది.
పట్టుకో పట్టుకోండి, పట్టుకో పట్టుకో పట్టుకో. ఆవిడకి మైక్ ఇచ్చే. హల్లెలూయా. చూడు నన్ను చూడు. హల్లెలూయా. అలాగే ఉండు, ఆగా ఉంచు.
అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయ్యా.
అభిషేకమా, ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. నీవు నాతోనుండా నేను ఏ గొల్యాతును పడగొట్టి జయముందేదా, గొల్యాతును పడగొట్టి జయముందేదా, గొల్యాతును పడగొట్టి జయముందేదా, గొల్యాతును పడగొట్టి జయముందేదా.
నడు అటు ఇటు. అయ్యా, Fire the Holy Spirit come.
అభిషేకమా, ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
ఆమేన్, హల్లెలూయా. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి అందరూ. ఏం ప్రాబ్లం ఉందో చెప్పి ఇక్కడ.
పే పేగు క్యాన్సర్ నాకు చాలా కడుపు మోషన్లో చీము బ్లడ్ పడుతుంది సార్.
నీకు పేగు క్యాన్సరా?
అది కడుపులో బాగా నొప్పి, అన్నం తినలేకపోతున్నా, ఏది తిన్నా అరగదు. లివర్లో కూడా చాలా నొప్పి ఉండదు, గడ్డలు
ఇప్పుడు ఏముంది? అన్నీ తగ్గిపోయినా ఉన్నట్టు కనిపిస్తుందా?
తగ్గింది, నొప్పి తగ్గింది,
మొత్తం మొక్కలు కళ్ళు వచ్చేసిందా చిన్న? నువ్వు చెప్పు మీ మేనగోళ్ళ సంగతి. కోడలా భార్యనే కదా అప్పుడు.
మా సొంత అక్క బిడ్డే. మేము మా బావ అప్పుడు క్యాన్సర్ వచ్చే చనిపోయిండు.
ఓ మీ బావా, అచ్చా అచ్చా.
ఎనిమిది నెలల కింద మేము హాస్పిటల్ పోయినాం, వరంగల్ ఎంజీఎం. ఎంజీఎంలో పోతే అక్కడి నుంచి లక్డీ కపూర్ ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్కు రాసిళ్ళు.
ఓకే ఓకే,
అలా పోతే వాళ్ళు ఏం చేసిళ్ళు, ఈ పేగు తీసి బాత్రూమ్ పోయేది పొట్టలకి వెళ్ళి పెడతారన్నారు.
బయటికి పెడతారు.
పొట్టలకి వెళ్ళి పైపు ఆపరేషన్కి మా భార్య భయపడ్డది, పెట్టించుకోలేదు.
పెట్టించుకోలేదు. ఓకే, నువ్వు చెప్పు ఇప్పుడు ఎట్లుంది?
నొప్పి తగ్గింది సార్.
కడుపులో నొప్పి రోజు ఉంటుంది కదమ్మా? కడుపులో పెయిన్ రోజు ఉంటుందా?
రోజు నొప్పి ఉంటుంది సార్, ఇప్పుడు కొంచెం తగ్గి.
రోజు. ఇప్పుడు లేదు. ఇంకేమేమి తగ్గినాయమ్మా?
ఇక్కడ లివర్లో నొప్పి ఉండే తగ్గింది.
తగ్గిపోయి. ఇందాక ఇక్కడ ఇదంతా బాగా వీక్గా ఉందమ్మా, పోయిందా?
పొడిచినట్టు అయ్యేది సార్,
చేతులు చూడు తెల్లగున్నాయా? కొంచెం మెరుపు వచ్చినాయా?
కొంచెం ఏర్పచ్చు.
కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ స్టార్ట్ అయింది. ఇంకా అన్నం తింటున్నావు కదా, ఇక్కడికి వచ్చాక తింటున్నావు అన్నం, అంతకుముందు తినేదాను కదా.
తినలేదు సార్, తినలేదు అంతకుముందు.
ఓకే, మోక్ష ఇప్పుడు మోక్షంలో చీమి రక్తం కూడా ఆపేస్తున్నాను, ఓకేనా?
అరు.
ఇప్పుడు మంచిగా అయిపోయావు యేసయ్య నామములో, ఆమేన్. వెళ్ళండి.